ఈ మధ్యకాలంలో మనం ఎక్కువగా మా ఎన్ని రోజులు మనం మాట్లాడుకుంటున్న విధంగానే illegal relationships అనేవి పెరిగిపోతూ ఉన్నాయి. అసలు ఈ నేపథ్యంలో భార్యాభర్తల బంధంలో ప్రియుడు లేదా ప్రేయసి ఎంటర్ అయి ఆ భార్యాభర్తల బంధం విచ్ఛిన్నం కావడానికి కారణమైనట్లయితే ఆ భార్య లేదా భర్త థర్డ్ పార్టీ పైన, అంటే ప్రియుడు లేదా ప్రేయసి పైన కూడా కేసు పెట్టేటువంటి అవకాశం ఉంది. కేసు అంటే civilcase పెట్టి కాంపెన్సేషన్ కోరేటువంటి అవకాశం కూడా ఉందని Delhi High Court ఈ రీసెంట్గానే ఒక జడ్జిమెంట్ ఇచ్చింది. సో ఈ యాక్చువల్గా ఈ కేసు ఏంటి, కోర్టు చెప్పినటువంటి విషయం ఏంటి, ఇక్కడ మనం ఎలాంటి విషయాలను జాగ్రత్తగా తీసుకొని మాత్రమే ఇక్కడ సివిల్ సూట్ అనేది దాఖలు చేయాల్సి ఉంటుంది, తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. మనతో మాట్లాడనుకున్నారు సుప్రీంకోర్టు advocate పోతిరెడ్డి కృష్ణకాంత్ గారు. ఒకసారి మాట్లాడు సార్. మనం చూసాం లేటెస్ట్గా ఈ జడ్జిమెంట్ వచ్చింది, ఏదైతే ఒకవేళ బా ప్రియుడు లేదా ప్రేయసి భార్యాభర్తల బంధాన్ని విచ్ఛిన్నం చేస్తే అసలు ఏంటి సార్ అందుకు ఈ క్వశ్చన్ అనేది వచ్చింది అనుకోవచ్చు?
ఇది ఆ, శ్రవణ్ గారు, ఇవాళ రోజు చూసుకుంటే మనం ఆ, మనందరికీ తెలుసు, టూ థౌజండ్ ఎయిటీన్లో ఇది Joseph Shine versus Union of India two thousand ఎయిటీన్లో ఏదైతే ఈ ల్యాండ్ మార్క్ జడ్జ్మెంట్ అయితే వచ్చిందో, ఆ రోజు adultery అంటే illegal relationships, ఈ అడల్టరీని డీక్రిమినలైజ్ చేస్తూ, అంటే దీని మీ దీని మీద ఇంక నుంచి అరెస్ట్లు క్రిమినల్ క్రిమినల్ పరంగా దీని మీద చట్టపరంగా క్రిమినల్ పరంగా ఎటువంటి ఫైలింగ్ ఉండదని చెప్పి ఒక ల్యాండ్ మార్క్ జడ్జ్మెంట్ రావడం మనకు తెలుసు. Joseph Shine versus Union of India రెండు వేల పద్దెనిమిదిలో వచ్చింది ఇది.
అవును.
అంతకుముందు వరకు ఏమైందంటే ఇట్లా illegal relationships, adultery ఇలాంటివి పెట్టుకోవడం అప్పుడు ఏమవుతుందంటే ఆ ఎవడైతే ఆ మగ వ్యక్తి ఉన్నాడో, illegal relationship పెట్టుకున్నాడో అతని మీద ఆ, వీళ్ళు అరెస్ట్లు, అది క్రిమినలైజ్ చేస్తూ దాని మీద అరెస్ట్లు అవి కూడా చేయడం జరిగింది.
ఓకే.
సో కానీ అక్కడ ఎవరైతే ఒక ఆడామె అదే రిలేషన్షిప్లో ఆడామె ఎవరైతే illegal relationship పెట్టుకుందో ఆమె మీద ఎటువంటి చర్యలు ఉండేవి కాదు.
అవును.
సో దీన్నే సుప్రీంకోర్టు ఒక బయాస్డ్, జెండర్ బయాస్డ్ పరంగా కూడా ఉంది ఈ ఈ సెక్షన్ అనేది, ఈ అడల్టరీలో క్రిమినలైజేషన్ అనేది అనేది ఆలోచిస్తూ, సో ఆ adultery అనేది అసలు క్రిమినల్ కింద రాదు, అదొక ఫ్యామిలీ ఇష్యూ are ఒక వేరే విధంగా ఒక civil or alienation of affection అంటే ఒక టాట్ లా ప్రకారంగా కూడా అలా సివిల్ పరంగా దాన్ని డివోర్స్కి గ్రౌండ్స్ కింద ఉపయోగించవచ్చు. కానీ దాని పరంగా అరెస్ట్లు ఈ ఈ క్రిమినల్ ఛార్జెస్ పెడితే మాత్రం ఈ అడల్టరీకి వర్తించదు అని చెప్పి ఈ Joseph Shine versus Union of India two thousand ఎయిటీన్లో ఈ ల్యాండ్ మార్క్ జడ్జ్మెంట్ ఇవ్వడం జరిగింది. సో దీంతో ఆ adultery అనేది డీక్రిమినలైజ్ చేశారు.
ఓకే. అవును.
ఇంకా అరెస్టులు వాటి మీద అలాంటివన్నీ లేవు ఇప్పుడు. కానీ ఇప్పుడు చాలామంది కపుల్స్ ఏం చేస్తున్నారంటే, I mean అందరూ కాదు, చాలా మటు వరకు ఏం చేస్తున్నారంటే ఇక adultery అనేది డీక్రిమినలైజ్ అయిపోయింది కదా, సో మనం విచ్చలవిడిగా పిచ్చి పిచ్చి వేషాలు వేయొచ్చు అన్న టైప్లో కొద్దిగా చాలా మంది చేస్తున్నారు కూడా.
అవును.
ఎందుకంటే నాకు వచ్చే కేసెస్ నేను చూస్తూ ఉంటాను కాబట్టి రెగ్యులర్గా.
అవును.
సో అదొకటి ఒక విధంగా బ్యాడ్ అయ్యింది. నేను let us be frank about it. అలా అనుకుంటే adultery ఇప్పుడు చట్టపరంగా కూడా నేరం కాదు కదా, తప్పు కాదు కదా అన్న ఒక వితండవాదం, ఒక ఆర్గ్యుమెంట్ అనేది కూడా సమాజంలోకి వచ్చింది, రాంగ్ మెసేజ్ వెళ్ళింది.
తప్పు.
కానీ దాన్ని ఇవాళ రోజు ఒక విధంగా సరి చేస్తూనే ఇంకొక ఇంకో ల్యాండ్ మార్క్ జడ్జ్మెంట్ ఇవాళ Delhi High Court ఇవ్వడం జరిగింది.
ఓకే.
అదేంటంటే ఒక ఒక విధంగా adultery అనేది ఇప్పుడు తప్పు కాదు, క్రిమినల్ క్రిమినల్ ఛార్జెస్ పెడతానికైతే లేదు దాని మీద అని Joseph Shine కేసు మనకు చెప్పింది కరెక్టే.
అవును.
కానీ ఆ adultery వల్ల ఆ ఇంకో స్పౌజ్ ఎవరైతే ఒక ఒక భర్త, ఫర్ ఎగ్జాంపుల్ ఒక భార్యాభర్తలు ఉన్నారు, ఇంకో మూడో వ్యక్తి వేరే ఆడామె వాళ్ళ జీవితంలో ఎంటర్ అయింది.
అవును.
సో ఆ భర్త ఆ మూడో వేరే థర్డ్ పార్టీతో అఫైర్ పెట్టుకున్నారు. సో అలాంటప్పుడు ఈ భార్య ఎవరైతే అమాయకురాలైన భార్య ఉందో ఆవిడ మెంటల్ ఎగోనికి గురైంది ఆ థర్డ్ పార్టీ వల్ల, ఆ వేరే ఆడమ వల్ల ఆమె యొక్క మ్యారిటల్ లైఫ్ పాడైంది.
ఓకే.
దానివల్ల ఎలియనేషన్ ఆఫ్ ఎఫెక్షన్ అంటాం.
ఓకే.
ఎలియనేషన్ ఆఫ్ ఎఫెక్షన్ అనేది ఇది జనరల్లీ ఇది ఒక మన దేశంలో ఒక కోడిఫైడ్ లా కాదు, అంటే దానికి ఒక సపరేట్ సెక్షన్ లేదు ఇప్పటికి. కానీ టాట్ టాట్ అని ఉంటుంది, లా ఆఫ్ టాట్స్ అని. ఆ టాట్ ప్రకారంగా ఎలియనేషన్ ఆఫ్ ఎఫెక్షన్ అనేది ఒక కామన్ లా కింద పరిగణించవచ్చు. ఇవాళ రోజు Delhi High Court ఆ ఎలియనేషన్ ఆఫ్ ఎఫెక్షన్ ఒక వర్డ్నే, ఆ లీగల్ టర్మినాలజీని పట్టుకొని ఈ లా ఆఫ్ టాట్ కింద ఇది కామన్ లా కింద దీన్ని ఉపయోగిస్తూ ఈ ఎలియనేషన్ ఆఫ్ ఎఫెక్షన్ కూడా ఈ థర్డ్ పార్టీ వల్ల ఈవిడికి ఒక అమాయకురాలైన ఒక స్పౌస్కి జరిగింది కాబట్టి ఈమె సివిల్ కోర్ట్, ఈ ఫ్యామిలీ కోర్టు కాకుండా సివిల్ కోర్టుని ఆశ్రయించి ఆ ఆ థర్డ్ పార్టీ అయిన ఎవరైతే ఈమె కాపురంలో ని నిప్పులు చే చేర్చిందో ఈ సినిమా డైలాగ్ లాగా, సో ఎవరైతే ఈమె కాపురాన్ని పాడు చేసిందో ఆవిడ మీద, ఆ థర్డ్ పార్టీ మీద ప్లస్ ఆ భర్త మీద, ఇద్దరి మీద సివిల్ డ్యామేజెస్ అంటే కంపెన్సేషన్ అడుగుతూ civil case సివిల్ సూట్ వేయొచ్చు అని చెప్పి ఒక ల్యాండ్ మార్క్ జడ్జ్మెంట్ ఇవ్వడం జరిగింది.
జనరల్. ఓకే.
సో ఇది ఏంటంటే ఇక్కడ మనం ఒకటి అర్థం చేసుకోవాలి. ఒకటి ఏంటంటే ఇందులో అలా చెప్తూనే ఒక చిన్న మెలక పెడతాం జరిగింది. మెలక పెడతాం అంటే what I mean is personal, అలాగని ఈ కేసు వేయటం వల్ల అవతల వాళ్ళ యొక్క పర్సనల్ లిబర్టీ, పర్సనల్ రైట్స్ పోగొట్టుకో పోకుండా, అంటే ఆర్టికల్ ట్వంటీ వన్ ఇవాళ రోజు మనకి ఏం చెప్తుంది, రైట్ టు లైఫ్.
అవును.
ఎవరైనా కానీ, నేరస్తులైనా కానీ మామూలు వ్యక్తులైనా కానీ ఎవరైనా కానీ రైట్ టు లైఫ్ ఉంది. అది మన చట్టం, మన కాన్స్టిట్యూషన్ మనకి చెప్తుంది ఇవాళ రోజు.
అవును.
సో అది ఉల్లంఘించకుండా అవతల వ్యక్తి థర్డ్ పార్టీ మీ కాపురంలో కావాలనే వాళ్ళు ఇంటెన్షనల్గా పాడు చేశారు, మీ యొక్క మ్యారిటల్ లైఫ్ని వాళ్ళు డిస్టర్బ్ చేశారు, మీ యొక్క భర్తనో భార్యనో వాళ్ళు ట్రాప్ చేసి వాళ్ళని ఒక illegal relationship లోకి దింపారని మీ దగ్గర స్ట్రాంగ్ సాక్ష్యాధారాలు ఉంటే అప్పుడే అప్పుడు మాత్రమే వాళ్ళని మీద మీరు ఈ సివిల్ డ్యామేజెస్, సివిల్ సూట్ వేసి ఆ అవతల థర్డ్ పార్టీ మీద ప్లస్ మీ భర్త మీద, ఇద్దరి మీద సివిల్ డ్యామేజెస్, భర్త కానీ భార్య మీద ఎవరైనా కానీ whoever is into that adultery relationship, ఆ థర్డ్ పార్టీని ఫస్ట్ పార్టీ చేస్తూ వీళ్ళ భర్తను కూడా సెకండ్ పార్టీ చేస్తూ భర్తను కానీ భార్యను కానీ వీళ్ళు సివిల్ డ్యామేజెస్ కోరచ్చు.
ఓకే. అవును. ఓకే.
అదే మీ భర్త కానీ భార్య కానీ వాళ్ళంతట వాళ్ళే మీ మ్యారేజ్ రిలేషన్షిప్లో ఇష్టం లేకో దేనివల్లనో బయట వాళ్ళతో illegal relationship పెట్టుకుంటే అలాంటి వాళ్ళకు మాత్రం ఈ సివిల్ డ్యామేజెస్, సివిల్ సూట్ అనేది వర్తించదు.
ఓకే.
ఎందుకంటే ఇక్కడ మీ మన ఏదో సామెత ఉంటుంది కదా, మన బంగారమే మంచిది కానప్పుడు అవతలని ఏమంటామని.
అవును.
సో ఒక విధంగా ఆ ప్రకారంగానే ఇక్కడ మీ భర్తే లేకపోతే మీ భార్య వేరే మీతో కాపురం చేయడం ఇష్టం లేక వేరే ఇల్లీగల్ రిలేషన్షిప్లోకి వెళ్తే, సో అలాంటప్పుడు అవతల వ్యక్తులు ఆ థర్డ్ పార్టీ మీద మీరు civil damages, civil case, civil suit వేయడానికి లేదు.
ఓకే.
కేవలం మీరు ప్రూవ్ చేయగలగాలి, మీ దగ్గర సరైన సాక్ష్యాధారాలు ఉండాలి. అదేంటంటే ఆ థర్డ్ పార్టీ ఆ వ్యక్తే మీ కాపురంలో ఒక ఇంటెన్షన్తోనే, ఒక చెడు ఉద్దేశంతోనే వచ్చి మీ కాపురంలో పాడు చేశారు, మీ కాపురాన్ని పాడు చేశారు, మీ భర్తను కానీ మీ భార్యను కానీ ట్రాప్ చేశారని చెప్పి మీ దగ్గర సరైన సాక్ష్యాధారాలు ఉంటేనే వాళ్ళ మీద ఈ సివిల్ డ్యామేజెస్ ఈ సూట్ వేయచ్చు, సో క్లెయిమ్ చేయొచ్చు.
ఇక్కడ ఒక చిన్న క్వశ్చన్ ఏంటి అంటే, ఆ వచ్చినటువంటి థర్డ్ పర్సన్ వల్ల వీళ్ళు భార్యాభర్తలు విడిపోవడమా లేదంటే విడిపోకుండా కూడా క్లెయిమ్ చేసేటువంటి అవకాశం ఉన్నట్టు?
డివోర్స్ అనేది దీనికి సంబంధం లేదండి. నేను చెప్పినట్టు ఇందాక ఇది ఫ్యామిలీ కోర్టుకి సంబంధించింది కాదు, ఇది సివిల్ కోర్టులో మీరు సివిల్ డ్యామేజ్ వేసుకోవాల్సిన కేసు. ఇందులో మీరు విడిపోయారా, ఇంకా విడిపోలేదా, మీరు డివోర్స్ ప్రొసీడింగ్స్ పెండింగ్లో ఉన్నాయా, లేదా ఆల్రెడీ డివోర్స్ అయిపోయారా అన్నది ఇందులో వర్తించదు. అవన్నీ మీరు కోర్టుకి మీ యొక్క కేసు, మిగతా ఫ్యామిలీ కేసెస్ స్టేటస్ ఏంటో చెప్పాల్సి వస్తే చెప్పచ్చు, కానీ దానికి వీటికి సంబంధం లేదు. ఇది కేవలం జరిగిపోయిన విషయానికి ఏదైతే ఒక థర్డ్ పార్టీ మీ యొక్క మంచి అందమైన కాపురంలో నిప్పులు పోసింది, దగ్గరుండి మీ యొక్క కాపురాన్ని చెడగొట్టారు, వాళ్ళు వచ్చి మీ భర్తను కానీ భార్యను కానీ వాళ్ళు ట్రాప్ చేశారు అని మీ దగ్గర సరైన సాక్ష్యాధారాలు ఉంటే దాని ప్రకారంగా మీరు ఆ సివిల్ కోర్టులో ఆ థర్డ్ పార్టీ మీద ప్లస్ మీ భర్త కానీ భార్య మీద వాళ్ళ మీద కూడా ఇద్దరు పార్టీస్ మీద మీరు సివిల్ డ్యామేజెస్ కంపెన్సేషన్ అడుగుతూ కేసు వేయచ్చు. సో దానికి మీ ఈ ఈ దానికి మీ భర్తతో కానీ మీ భర్త కానీ విడాకులు ఎంతవరకు వచ్చింది, విడాకులు అయిపోయిందా లేదా అనేది సంబంధం లేదు. That's a different case in the civil court and ఈ కేసెస్ ఇవన్నీ ఫ్యామిలీ కోర్ట్ కింద వస్తాయి.
సో జనరల్గా అంటే ఎట్లా అడగాలంటారు కాంపెన్సేషన్ అంటే ఎట్లా విలువ కడతారు, ఏంటి ప్రాసెస్?
అది మీ యొక్క దీన్ని బట్టి అండి, అంటే మీ యొక్క కాపురము, మీ యొక్క లవ్ అండ్ ఎఫెక్షను అండ్ మీరు ఒకవేళ ఎంత ఎంత మానసిక క్షోభకు మీరు గురయ్యారు, దీనివల్ల ఒక విధంగా మీకు దీనివల్ల ఇంకేమైనా ఖర్చులు అయ్యా, అదనపు ఖర్చులు అయ్యానా, ఇప్పుడు దానివల్ల ఇప్పుడు మీరు డివోర్స్ కేసులు కానీ మెయింటెనెన్స్ కానీ అవన్నీ కానీ ఒకవేళ వేసుకుంటే వాటికి ఎంత ఖర్చులు అయినాయి, లీగల్ ఫీజులు కానీ, ప్లస్ మీకు ఒకవేళ మీరు ఒకవేళ హౌస్ వైఫ్ అయితే ఒకవేళ మీ భర్త ఇలా చేశాడు, మీరు హౌస్ వైఫ్, మీకు మెయింటెనెన్స్ కూడా కావాలి, అవి కూడా పెండింగ్లో ఉన్నాయి. సో ఇవన్నిటి బట్టి కూడా మీరు క్యాలిక్యులేషన్స్ చేసి దాని ప్రకారంగా మీరు కంపెన్సేషన్ అడగచ్చు. So so many factors will come into play. మీరు కంపెన్సేషన్ ఎంత అడుగుతారు అన్నది మీరు వేరే కేసులు బట్టి అవి ఎంత మీ బాధ అనుభవించారు, ప్లస్ వేరే కేసుల్లో మీకు ఎంత ఖర్చు అవుతుంది, అవి ఇవి ఆ లీగల్ ఫీజులు, ఆ ఎక్స్పెన్సెస్ అన్ని కలిపి కూడా మీరు కంపెన్సేషన్ అడగచ్చు ఈ కేసులో.
Okay, right, thank you. అయితే ఇక్కడ మనం గమనించాల్సినటువంటి విషయం ఏంటి అంటే, ఒక థర్డ్ పర్సన్ వచ్చి ఆ భార్యాభర్తల బంధాన్ని పాడు చేయడానికి ఇంటెన్షన్తో వచ్చి పాడు చేస్తే మాత్రమే ఈ కాంపెన్సేషన్ కోరేటువంటి అవకాశం ఉందని కృష్ణకాంత్ గారు కూడా స్పష్టంగా చెప్తున్నారు. సో ఓవరాల్గా ఇది ఫ్యామిలీ కోర్టులో వేయాల్సినటువంటి కేసు కాదు, ఇది సివిల్ కోర్టులో వేయాల్సినటువంటి కేసు అని కూడా ఆయన చాలా స్పష్టంగా అయితే చెప్తున్నారు. Video journalist Trinath, Shravan, A B N Andhra Jyothi, Hyderabad.